ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 15వ తారీఖు ఆదివారం యొక్క దినఫలాలు వృషభ రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం ఈ పేరు గల స్త్రీ మహిళ మీ ఇంటికి వస్తుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్.
అయితే
విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
ఏ పేరు గల మహిళ మీ ఇంటికి వస్తుంది, ఎందుకు వస్తుంది, అలాగే మిగిలిన అంశాలు వృషభ రాశి వ్యక్తులకు ఈరోజు దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉన్నాయి, ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. వీరు అనేది అలంక ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే వీరు అలంకరణ కోసం ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. ముఖ్యంగా వృషభ రాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు గంటల తరబడి నిల్చుంటారు అని చెప్పుకోవడంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదని చెప్పుకోవాలి. అలాగే వృషభ రాశి వారి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం కూడా ఈ వృషభ రాశి వ్యక్తులలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడులు ఆలోచించిన తర్వాతనే ఏ పనినైనా సరే వీరు మొదలు పెడతారు. అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు ఎంతగా భావించినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు ఈ వృషభ రాశి వ్యక్తులకి ఉంటాయి. జీవితంలో ఎన్నిసార్లు అపజయాలను చూసి వాటినైతే కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతూ ఉండిపోతారు. ముఖ్యంగా వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం 2025వ సంవత్సరం జూన్ 15వ తారీఖు ఆదివారం యొక్క దినఫలాలు చూసుకున్నట్లయితే గనక మిశ్రమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకి ఇది చాలా అనుకూలమైన రోజని చెప్పుకోవాలి. మీకు మీ యొక్క వ్యాపార అభివృద్ధి పరచడానికి మీరు కుటుంబ సభ్యులతో కానీ లేదా మీ యొక్క భాగస్వామి కానీ, అంటే మీరు వ్యాపారాలు చేస్తున్న భాగస్వాములతో కానీ చర్చించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఆ నిర్ణయం మీ భవిష్యత్తులో మీకు చాలా మంచి ఫలితాలు అయితే తెచ్చే అనుగ్రహించబోతున్నాయి. మీరు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం మీ భవిష్యత్తులో మీకు శుభకరమైన ఫలితాలను అయితే అందిస్తుంది. మిమ్మల్ని అందాల ఎక్కించే పరిస్థితి కూడా మీకు కనిపిస్తుంది. అలాగే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే నూతన వ్యాపార పెట్టుబడులకు కూడా ఈరోజు అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టాలని ఎవరైతే భావిస్తున్నారో, లోను కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి ఇతర ఇతర ప్రయత్నాలు చేస్తున్న వారికైతే డబ్బు సమకూరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే గనక ఒక స్త్రీ అనేది మీ దగ్గరికి వచ్చి మీకు ఏం చెప్పబోతుందంటే, మీరు చాలా రోజులుగా ఆ స్త్రీగా మీరు దూరం ఉంటున్నారు. అటువంటి స్త్రీ మీ దగ్గరికి వచ్చి ఒక విషయం అనేది చెబుతుంది. ఆ పేరు గల స్త్రీ ప్రశాంతత అనే అక్షరాన్ని గోచరిస్తుంది. అటువంటి స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క స్త్రీ పేరుకి అర్థం ప్రశాంతత అనే అర్థాన్ని గోచరిస్తుంది. ఇక అటువంటి ఒక స్త్రీ మహిళ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఒకప్పుడు వారితో మీరు క్లోజ్గా ఉండేవారు, కానీ పరిస్థితుల కారణంగా వారిని మీరు దూరం పెట్టాల్సి వచ్చింది. అటువంటి మహిళ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి రావడం, మీ ఇంటికి రావడం మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించే అటువంటి సంఘటన అని చెప్పుకోవాలి. మీ యొక్క సమయాన్ని అర్థించి తను మీ దగ్గరికి రావడం మీకు ఆశ్చర్యాన్ని కలుగజేసే అటువంటి అంశము. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జీవితంలో మిశ్రమమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు ఒక నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ వ్యక్తితో పరిచయం మిమ్మల్ని మీ జీవితంలో చాలా కీలకమైన మలుపులు వైపు తీసుకుని వెళ్తుంది. కాబట్టి ఆ వ్యక్తి మీ జీవితంలో చాలా పెద్ద పాత్రను పోషిస్తారని చెప్పుకోవాలి. ప్రేమ వ్యవహారాలలో ఉన్న వారి మధ్య చిన్న చిన్న మనస్పర్ధాలు కనిపిస్తూ ఉన్నాయి.
కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నూతనంగా వివాహం అయినటువంటి వ్యక్తుల విషయంలో కూడా ముఖ్యంగా అమ్మాయిలు మీ యొక్క అత్తవారింటి నుండి కొన్ని సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. అయితే మీరు ఆ యొక్క కొత్త వాతావరణాన్ని భరించలేక మానసికంగా కొత్తగా స్ట్రెస్కు లోనయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి రిలాక్స్ కోసం మీరు కాసేపు మీ యొక్క తల్లిదండ్రులతో మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. పరిస్థితులు మీరు చక్కబెట్టుకునే ప్రయత్నాలు చేయండి. అంతేకాని ఏ సమస్య పెద్దదిగా చేసుకునే ప్రయత్నం అస్సలు చేయకూడదు. ఈ విధంగా అనుకూల ఫలితాలు, ప్రతికూల ఫలితాలు ఈ 2025వ సంవత్సరం జూన్ 15వ తారీఖు ఆదివారం రోజున ఉన్నాయి. ప్రతికూలతను అనుకూలతలుగా మార్చుకోవడానికి శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం కూడా మేలు చేస్తుంది. శుభకరమైన ఫలితాలను అందిస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దానం చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. హనుమాన్ చాలీసను పఠించండి. హనుమానునికి పొడవాటి సాలువను సమర్పించండి కూడా మంచి పుణ్య ఫలితం అనేది మీకు వస్తుంది. శ్రీ లక్ష్మీదేవిని ఆరాధించండి ద్వారా ఆర్థికంగా గమనీయకమైన పురోగతిని మీరు సాధించగలుగుతారు. సో చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.